మీ పేరేంటి?
నా పేరు బుజ్జి.
అంటే ముద్దుగా అందరూ బుజ్జి అని పిలుస్తారు మిమ్మల్ని. మీ అసలు పేరు?
చెప్పకూడదు, సీక్రెట్.
సీక్రెట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను పాలకొల్లు నుంచి వచ్చాను.
పాల్గొన నుంచి వచ్చారు. సరే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఏంటంటే, ఒకప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేసేవాళ్ళు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో అమ్మాయిలు ఎక్కువగా అబ్బాయిలు మోసం చేస్తున్నారు మన టాక్ ఎక్కువ నడుస్తుంది అనమాట. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే అమ్మాయిలు అబ్బాయిలు మోసం చేస్తే దానికి పర్టికులర్ రీజన్ అంటూ ఉండదు. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటుంది. మెయిన్ ఇప్పుడు మనం ఎవరితోన్నా కాల్ మాట్లాడాము, అదే టైంకి అబ్బాయి కాల్ చేస్తాడు లేదా అమ్మాయి కాల్ చేస్తాడు. ఆ టైంలో మన పేరెంట్స్తో మాట్లాడినా అది మనం అప్పుడు మిస్అండర్స్టాండింగ్ వచ్చి ఇంకా బ్రేకప్స్, నన్ను మోసం చేశాను, నీకు ఎవడో ఉన్నాడు, ఇలాంటివి వస్తూ ఉంటాయి.
ఓకే, మరి అమ్మాయిలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇది చేస్తున్నారు, ఒకేసారి ఎట్ అన్ టైంలో నలుగురు ఐదుగురు మెయింటైన్ చేస్తున్నారు అమ్మాయిలు.
ఇచ్చేస్తున్నారు. మెయింటైన్ చేస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మీద లేకపోయినా నమ్మకం. ఇప్పుడు అబ్బాయి ఎక్కడ వర్క్ చేస్తాడు, మనం ఎక్కడ వర్క్ చేస్తాం, వాళ్ళు ఏమనుకుంటారు, అక్కడ ఉన్నాడు కదా, ఎవరినన్నా చూస్తున్నాడేమో, ఎవరినన్నా మాట్లాడుతున్నాడేమో అని గర్ల్స్ గా మేము అనుకుంటాం.
ఏ ఛానల్?
కానీ అక్కడ చేసే తను అది కాదు. తను ఏంటంటే ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేదంటే ఫ్రెండ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, what ever ఏదైనా తను మొత్తమే ఫోకస్ చేస్తాడు కెరియర్ మీద, అది మేము తెలుసుకోవాలి. సో అందుకే మాలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, లైక్ అమ్మాయికి, నేను అమ్మాయినే కాబట్టి ఏమనిపిస్తుంది అంటే, ఏమో తిను నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు, లేదంటే రెగ్లెక్ట్ చేస్తున్నాడు, వేరే వాళ్ళు చూసుకోవడం, వేరే వాళ్ళతో మెసేజ్ చేయడం ఇలా అవుతుంది.
ఓకే, అంటే ఇక్కడ రీసెంట్లీ ఏంటంటే ఒక అమ్మాయి ప్రేమించిన అబ్బాయిని ఒక విషయం పెట్టి చంపేసింది. అది ఎందుకని ఇలాంటి ఇంత క్రూరంగా ఎందుకు తయారవుతున్నారు అమ్మాయిలు?
అక్కడ అమ్మాయి చంపింది అని అంటే ఆ అబ్బాయి కన్నా బెటర్ ఆప్షన్ మేబీ ఉండొచ్చు ఆ అమ్మాయికి, ఉంది అనే విన్నాను నేను కూడా. ఉంది అని అంటే ఇప్పుడు బెటర్ ఆప్షన్ కాదు. ఇప్పుడు 100 కోట్లెట్టి మనల్ని చూసుకున్నా మనకు నచ్చిన ప్రేమను ఇవ్వలేరు. 100 కోట్లెట్టి నీకు ఎదుర్కొన్న బంగారం పెట్టినా నీకు నచ్చినట్టు ఉండలేరు ఎవరు. సో అమ్మాయి ఏమనుకుంది, అక్కడ మనీ చూసుకుంది, అక్కడ ఉండే విధానాన్ని చూసుకుంది. కానీ అది కాదు, ఒక అబ్బాయి నీకు 10 రూపాయలు పెట్టి పెట్టినా అందులో మంచి ఉందా చెడు ఉందా లేదంటే ప్రేమ ఉందా ఎఫెక్షన్ చూసుకోవాలి.
ఓకే, సో మీరు ఎవరినైనా లవ్ చేశారా?
చేశాను,
మరి ఎలా ఉంది మీ లవ్, ఎలా ఉంది?
బాగుంది.
ఓకే, అంటే
అంటే లవ్ చేసినట్టు అబ్బాయిని కాదు ప్రభాస్, సో అందుకే బాగుంది.
ప్రభాస్ మిమ్మల్ని లవ్ చేశారా మరి?
చేశారు సీక్రెట్ గా, అంటే ఎవరికి చెప్పొద్దని చెప్పారు. అంటే నేను హీరోని కదా, ఎవరికి చెప్పుకో అని చెప్పారు.
ప్రభాస్ అంటే మీకు ఎంత ఇష్టం?
చెప్పలేను, మా అమ్మ అంటే ఎంత ఇష్టం ఎంత ఎలా చెప్పలేను. సో తనంటే అంత ఇష్టం చెప్పాను.
ఎందుకు ప్రభాస్ అంటే ఎందుకు అంత ఇష్టం?
అంటే లవర్ బాయ్ కాబట్టి
లవర్ బాయ్ కాదు. ప్రభాస్ ఎప్పుడన్నా చూసావా?
చూడలేదు, చూస్తాను అంటే చూసాను మొగల్ వచ్చినప్పుడు. జస్ట్
ప్రభాస్ పెళ్లి చేసుకుంటావా మరి?
చేసుకుంటాను. తీసుకొస్తారా?
నిజంగా చేసుకుంటావా అయితే?
నిజంగా చేసుకుంటాను.
ఎందుకు అంత అసలు అంత ఇష్టం ప్రభాస్ అంటే? నాకు అంత ఫీల్ అయ్యి
అంటే నేను గుండెకి ఇచ్చేస్తాను ఈ గుడికి ఇలా తిప్పుకుంటున్నాను కొట్టుకుంటాను.
Prabhas అంటే అంత ఇష్టం. prabhas movies అన్ని చూసావా?
అంటే కొన్ని చూసాను.
ఓకే, నీకు ఇష్టమైనటువంటి మూవీ ఏంటి Prabhas?
Darling.
Darling. Okay, Darling లో నీకు నచ్చిన సీన్ ఏంటి?
నచ్చిన సీన్ ఏంటంటే చెప్పలేను అది. ఎందుకంటే అన్ని ఇష్టమే కాబట్టి.
ఓకే, ఒక మాటలో చెప్పాలంటే ప్రభాస్ గురించి ఏం చెప్తావు?
నా గుండెకాయనే చెప్తాను.
ఓకే, నీ గుండెగా ఏం చెప్పావు?
జనగణ మంగళ అదేనా కదా.
Okay, thank you.